ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. త్వరలో ఎలక్షన్ కోడ్ కూడా రాబోతూ ఉంది. ఈ క్రమంలో కొన్ని పేరెన్నిక సంస్థలన్నీ కూడా, కొంచెం గుర్తింపు పొందిన సంస్థలు కూడా వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ పోల్స్, సర్వే ఫలితాలు ప్రకటించుకుంటూ వస్తూ ఉన్నారు, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎవరు మళ్ళీ అధికారంలోకి రావచ్చు అని. ఈ క్రమంలో మరో సర్వే ఫలితాలు అనేటివి మీడియా వేదికగా బాగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అది ఆత్మసాక్షి గ్రూప్ చేసినటువంటి సర్వే. ఆత్మసాక్షి గ్రూప్ చేసినటువంటి ఈ సర్వే వీళ్ళు వెల్లడించిన వివరాల ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 48% ఓటు బ్యాంకుతో 106 నుంచి 110 స్థానాలు దక్కించుకుని అధికారాన్ని నిలబెట్టుకుంటుంది అని, చంద్రబాబు నేతృత్వంలోని విపక్ష కూటమి 46.50% ఓటు బ్యాంకు ఉంది అని, వాళ్ళు 64 నుంచి 68 స్థానాలకు పరిమితం అవుతారు అని, అదే బీజేపీ కనుక వీళ్ళతో కలిస్తే వైసీపీకి 49% అంటే ఓటు బ్యాంకు పెరిగి టీడీపీ కూటమికి 1% ఓటు బ్యాంకు తగ్గి 45%కి పరిమితమవుతారని, సైలెంట్ ఓటు 2%గా ఉంది అని చెప్పి అయితే వీళ్ళు సర్వేలు చెప్తూ వచ్చారు. బీజేపీ కలిస్తే వైసీపీకి 115 నుంచి 122 సీట్లు వస్తాయని, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ ఈ ముగ్గురు కలిస్తే 60-65 స్థానాలకే పరిమితం అవుతారు అని అటు జిల్లాల వారీగా కూడా వీళ్ళు లెక్కలు అయితే చెప్పారు. శ్రీకాకుళంలో వైసీపీకి 5 అట, కూటమికి 3 అట, 2 స్థానాల్లో ముఖాముఖి. విజయనగరంలో వైసీపీకి 7, కూటమికి 2, విశాఖలో వైసీపీకి 7, కూటమికి 5, 3 చోట్ల ముఖాముఖి. తూర్పుగోదావరిలో వైసీపీకి 10, కూటమికి 7, 2 స్థానాల్లో ముఖాముఖి. పశ్చిమ గోదావరిలో వైసీపీకి 7, కూటమికి 4, మరో 4 స్థానాల్లో గట్టి పోటీ. కృష్ణా జిల్లాలో వైసీపీకి 6, కూటమికి 5, 5 స్థానాల్లో హోరాహోరీ. గుంటూరులో వైసీపీకి 7, కూటమికి 7, 3 స్థానాల్లో ముఖాముఖి. ప్రకాశంలో వైసీపీ 5, కూటమి 5, 2 చోట్ల ముఖాముఖి. నెల్లూరులో వైసీపీ 5, కూటమి 4, 1 స్థానంలో ముఖాముఖి. కడపలో వైసీపీ 8, కూటమి 1, 1 స్థానంలో ముఖాముఖి. కర్నూలులో వైసీపీ 10, కూటమి 3, 1 స్థానంలో ముఖాముఖి. అనంతపురంలో వైసీపీ 7, కూటమి 3, మరో 4 స్థానాల్లో ముఖాముఖి. చిత్తూరులో వైసీపీ 9, కూటమి 4, 1 స్థానంలో ముఖాముఖి. ఈ నెల 5వ తేదీ వరకు క్షేత్రస్థాయిలో సర్వే చేశామని, పురుషులు, మహిళలు అండ్ వయసు ఆధారిత అంటే వయసు బేస్ చేసుకొని కూడా ఈ సర్వే చేసినట్లుగా అయితే వాళ్ళు చెప్పారు. వీళ్ళు చెప్పిన దాని ప్రకారం బీజేపీ కలవక ముందుతో పోలిస్తే బీజేపీ కలిస్తే వైసీపీకి మరిన్ని ఎక్కువ ఓట్లు, సీట్లు వస్తాయి అని చెప్పి అయితే ఈ సర్వే ఫలితాల్లో ఉంది.